లేటెస్ట్ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్డేట్ వచ్చింది. మహిళా సంక్షేమానికి చంద్రబాబు ప్రభుత్వం తీసుకున్న చర్య ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత కింద ఏడాదికి 18,750 ప్రకారం 5 ఏళ్లు చెల్లించింది. వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని ఆడబిడ్డ నిధి పేరుతో అమలు చేస్తామని ఎన్నికల సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. నెలకు 1500 ప్రకారం ఏడాదికి 18,000 అందిస్తామని ప్రకటించారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో 15 లక్షల మంది కుటుంబాలు ఉన్నాయి. ఇందులో 6 లక్షల కుటుంబాలను మినహాయించిన తొమ్మిది, దాదాపుగా ఈ యొక్క 6 లక్షల మంది కుటుంబాలను మినహాయించిన 9 లక్షల కుటుంబాల్లో 18 ఏళ్ళు పైబడిన మహిళలు ఇద్దరు వరకు ఉండొచ్చు. ఉమ్మడి జిల్లాల్లో 18 లక్షల మంది మహిళలు ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులవుతారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాదిన్నర అయినప్పటికీ ఈ దిశగా ఎలాంటి చర్యలు లేకపోవడంతో మహిళలు ఆగ్రహం వెల్లువెరుస్తున్నారు. అప్పుల ఊబితో పొదుపు మహిళలు అప్పుల ఊబిలో ఉన్నారు. స్వయం సహాయక సంఘాలకు 10 లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు ఇస్తామని ఎన్నికల సమయంలో టీడీపీ అధినేత చంద్రబాబు హామీ ఇచ్చారు. ఈ హామీని పక్కన పెట్టడంతో పొదుపు మహిళలపై వడ్డీ భారం పడుతోంది. 10 లక్షల వరకు సున్నా వడ్డీ ఇస్తామని చంద్రబాబు ప్రకటించడం వల్లనే మహిళలు బ్యాంకుల నుంచి పెద్ద ఎత్తున రుణాలు పొందారని 24-25, 2024-25 సంవత్సరంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో 35,000 స్వయం సహాయక సంఘాల మహిళలకు 2,500 కోట్ల వరకు లింకేజీ రుణాలు ఇచ్చారు. 2025వ సంవత్సరం, 26వ సంవత్సరంలో ఇప్పటికే 1500 కోట్ల వరకు బ్యాంకుల నుంచి లింకేజీ రుణాలు పొందారు. సంఘాలకు బ్యాంకులు గరిష్టంగా 20 లక్షల వరకు రుణాలు పొందుతూ ఉంటారు. సున్నా వడ్డీ జాడ లేకపోవడంతో మహిళలపై వడ్డీ భారం పడుతోంది. లింకేజీ రుణాలపై మహిళలు 15% వరకు వడ్డీ భరిస్తున్నారు. ఎన్నికల సమయంలో చెప్పింది ఒకటి, ఆచరణలో జరుగుతున్నది మరొకటి కావడంతో మహిళల ఆందోళన అంతా ఇంత కాదు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సున్నా వడ్డీ రుణాలు వంటి కార్యక్రమాలను 5 ఏళ్లు నిర్విఘ్నంగా చేపట్టింది, పూర్తి చేసింది కూడా. ప్రస్తుతం ఎలాంటి సంక్షేమ పథకాలు లేకపోవడంతో వడ్డీ భారం పడుతూ ఉండడంతో పొదుపు సంఘాల నుంచి బయటికి వచ్చేందుకు మహిళలు సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. అభివృద్ధి అధోగతి. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలను పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చేసేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అమన్లెట్ ఎంటర్ప్రైజర్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాయి. ఇది కేవలం కాగితాల మీదనే కనిపిస్తోంది. 2024-25లో 5,750 మంది మహిళలను పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చేయాలనేది లక్ష్యం.
మహిళలు 2024 సంవత్సరం 25 సంవత్సరంలో ఏర్పాటు చేసుకున్నటువంటి యూనిట్లను కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గ్రౌండింగ్ చేసేశారు. మహిళల అభ్యున్నతికి ఇతోధికంగా తోడ్పడే సోలార్ డ్రయర్లకు సంబంధించి మంగళం పలికారు. మహిళా సంక్షేమ కార్యక్రమాలు 2025-26 ఆర్థిక సంవత్సరంలో పూర్తిగా కుదేలయ్యాయని చెప్తున్నారు. మహిళల కోసం కేంద్రం లఖ్పతి దీదీ పథకాన్ని అమలు చేస్తున్నట్లు చెబుతున్నప్పటికీ ఆచరణలో కనిపించడం లేదు. మహిళా సంక్షేమానికి చంద్రగ్రహణం అని చెప్తున్నారు. అమలు కాని ఆడబిడ్డ నిధి, దిక్కులేని సున్నా వడ్డీ రుణాలు, చంద్రన్న బీమాకు మంగళం, కాగితాలపైనే లఖ్పతి దీదీ ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మహిళలు. మనకు త్వరలో ఆడబిడ్డ నిధి పథకం విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంవత్సరంన్నర గడిచినప్పటికీ ఇంకా కూడా ఈ విధంగా పోస్ట్పోన్ చేసుకుంటూ రావడంతో ఈ విధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ అప్డేట్ విడుదల చేసింది. ఇంకా విడుదల చేయట్లేదని కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నుంచి ఈ న్యూస్ అప్డేట్ అందింది. మొత్తానికి మనం త్వరలోనే డబ్బులు వస్తుందని చెప్పి ఆశిద్దాం.